Welcome to Lucky Driving School. చూస్తున్న వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఈ సాయంత్రం 5 గంటల నుంచి డ్రైవ్ చేస్తున్నాము. మేడం డ్రైవింగ్ వచ్చేసి ఇక్కడ నారాయణపురం, తప్పను నారాయణపురం నుంచి వచ్చినారు. మేడం గ్రౌండ్కి వచ్చి నేర్చుకొని పోతారు. లాస్ట్ డే ఈ విధంగా ఉంది. అంటే ఇప్పుడే ట్రాఫిక్ పోయి వచ్చినాము. లాస్ట్ అండ్ ఫైనల్ ఒక రౌండ్ వేసొద్దాంపా పార్క్ దగ్గర అంటే ఇట్లా తీసుకొని వచ్చినాను. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగా డ్రైవ్ చేస్తుంది. అంటే నాకు అనిపించలేదు, మీకు కూడా అనిపిస్తే అనుకోండి, అవును అవును బాగా డ్రైవ్ చేస్తుంది అని. వచ్చినంత మటుకు తీస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం మీరే అడ్జస్ట్ చేసుకొని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసే వాళ్ళందరూ thanks for watching. ఇప్పుడు మేడంతో రెండు మాటలు మాట్లాడదాం. ఏ విధంగా డ్రైవ్ చేస్తుందో మేడం మాటల్లోనే విందాం. మేడం, ఇవాళ లాస్ట్ డే కదా, మీకు లాస్ట్ డే ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? I mean మీరు తోలే విధానం బట్టి చెప్పండి.
బాగానే ఉంది. నిన్నటి నుంచి పర్వాలేదు, బాగానే ఉంది.
పర్వాలేదా?
తిరిగే రాలేదు కాబట్టి ఏం సైకిల్ కానీ రాలేదు, బాగా నేర్పించినారు.
Thank you madam.